నమస్కారం, welcome to N seven S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
జవహర్ నగర్లో చెత్త లారీల రగడ. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో చెత్త లారీలు వెళ్లకుండా బీజేపీ నేతలు మరియు ఇతర ప్రజా సంఘాలు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని బాలాజీనగర్ ప్రధాన రహదారిపై జీహెచ్ఎంసీ చెత్త లారీల రాకపోకలపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేపథ్యం బాలాజీనగర్ మీదుగా వెళ్లే డంపింగ్ యార్డ్ చెత్త లారీల వల్ల రోడ్డు పూర్తిగా ధ్వంసమయ్యాయని స్థానికులు, ప్రజా సంఘాలు ఆవేదన చెందుతున్నాయి. ప్రమాదాల సంఖ్య, లారీల రాకపోకల కారణంగా ద్విచక్ర వాహనదారులు, పాదచారులు ప్రమాదాలకు గురై పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారని, మరికొందరు గాయాల పాలయ్యారని స్థానిక నేతలు పేర్కొన్నారు. బాలాజీనగర్ ప్రధాన రహదారిపై డంపింగ్ యార్డు చెత్త లారీలను నడపవద్దని జీహెచ్ఎంసీ మరియు పోలీసు శాఖ ఆదేశించినప్పటికీ లారీలు యథావిధిగా తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం నుంచి బీజేపీ ఆధ్వర్యంలో ఇతర ప్రజా సంఘాల నేతలు జీహెచ్ఎంసీ చెత్త లారీలను అడ్డుకున్నారు. ఈ దారి గుండా చెత్త లారీలు వెళ్లకుండా అడ్డుకుంటామని బీజేపీ నేతలు మరియు ప్రజా సంఘాల నేతలు హెచ్చరించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో Medchal B J P party contestant M L A Enugu Sudarshan Reddy, Jawahar Nagar వివిధ శాఖల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. చెత్త లారీల సమస్యపై స్థానిక ప్రజలు ఆందోళన ఎంతవరకు కొనసాగుతుందో, దీనిపై జీహెచ్ఎంసీ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
జిహెచ్ఎంసీ కూడా చెప్పిండు, సిఐకి పెట్టించినాం, ట్రాఫిక్ సిఐ ఇచ్చినాం, జిహెచ్ఎంసీ ఉన్న సీరియస్ అయింది. జిహెచ్ఎం సీరియస్ ఏమన్నా తెలుసా, ఇట్లా వచ్చే రైట్స్ లేవు, మేము ఇచ్చినాము, కానీ లోకల్ కావాలని వస్తున్నారని చెప్తుంది. వాళ్ళు సిఐ చెప్తే మేము చెప్పినామంటారు. మొన్న ఏమని చెప్పిండు, డంపింగ్ యార్డ్ యాజమాని శ్రీనివాస్ అని చెప్పిండు, ఆయన మనిషిని పెట్టిండు అన్న, చెత్త రావద్దని మనిషిని పెట్టిండు. వీళ్ళు ఏమంటారు లోకల్ వాళ్ళు, మేము ఎక్కించాను వస్తామంటారు, మళ్ళీ ఎక్కిరు, మళ్ళీ ఎక్కిరు, మళ్ళీ
లారీలు బాలాజీ నగర్ గుండా రావద్దు, రావద్దు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న చెత్త లారీలు బాలాజీ నగర్ గుండా రావద్దు, రావద్దు.
చేస్తున్నాం. ఇంతకుముందు ఇలా చెత్త బండి రావద్దని చెప్పేసి గ్రామ పంచాయతీలో తీర్మానం తీసినాం. మున్సిపాలిటీ అయినా కూడా చెత్త బండి రావద్దని చెప్పేసి తీర్మానం జరిగింది. కానీ ఎక్కడ పోయినా కానీ లోకల్ కొంత చెత్తబండి యజమానులు దౌర్జన్యం చేసుకుంటూ ఇక్కడ చెత్తబండి తెస్తున్నారు. మొన్న సిఎస్ఆర్ కలిస్తే సిఎస్ఆర్ అని చెప్పిండు, శంకర్ మీరు పోయి జిహెచ్ఎంసీ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వమంటే జిహెచ్ఎంసీ కమిషనర్ కంప్లైంట్ ఇస్తే ఆయన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆయన రాసిండు లీగల్గా, మీ జవహర్ నగర్ నుంచి పైన చెత్తబండి రావద్దని రాసిస్తే సిఎస్ఆర్కి ఇచ్చినాము. అయినా కానీ దౌర్జన్యంగా లోకల్ చెత్తబండలు వస్తున్నారు. మళ్ళీ పోలీస్ స్టేషన్ ఏమంటారు అంటే మీకు ఏం అవసరం, మా బండ్లకు బ్రేకులు లేవని మేము వచ్చేస్తామంట. అంటే బీజేపీ నాయకులు చంపేస్తామని కూడా వాళ్ళు డిసైడ్ అయ్యారు. దీన్ని ఖండిస్తున్నాం. జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యము మాకు లక్ష్యం. ఇక్కడ మాకున్న అరవై ఫీట్ల రోడ్డు, రాత్రి అయితే చెత్త బండ్లు ఈ ట్రాఫిక్తో నరకం చూస్తున్నాం. తినే తిండి మొత్తం కష్టమైపోతుంది. ఒక చెత్త బండి ఇంకా ఒక టూ వీలర్ పోతే ఆ వాసనకు పక్క జరిగి యాక్సిడెంట్లు అవుతున్నాయి. అంటే మా ప్రజల ప్రాణం అంటే మీకు ఇంత కూడా పట్టులేదా? మేము సిఎస్ఆర్కి ఇచ్చినాం, ట్రాఫిక్ సిఐకి ఇచ్చినాం, మున్సిపాలిటీకి ఇచ్చినాం. ఎందుకు ఇవి ఇచ్చినాక కూడా ఇప్పుడు మొన్న చిన్నప్పుడు చూసిన ఒక ఒక ముసలాయన మీదకి చెత్తబండి కాలువైనాయి, రెండు కాలువైనాయి. దాని బాధ్యత ఎవరు వహించాలి? మొన్న ఒక మనిషి చచ్చిపోయాడు. అంటే మా ప్రజల ప్రాణాలు అంటే మీకు ఇంత కూడా ప్రేమ ఆప్యత లేదా? మళ్ళీ అధికారులు ఏం చేస్తున్నారు? ఇట్లా రూట్ మ్యాప్ లేదు. వాస్తవం చెత్త చెత్త బండ్లు వచ్చినందుకు ఆ డంపింగ్ యార్డు కుషాయిగూడ నుంచి బండ్లగూడ నుంచి వాళ్ళకి రూట్ మ్యాప్ ఉన్నది లీగల్గా. వాళ్ళ కొంత వీళ్ళు రోడ్ వేసిర్రు, అయినా కానీ డీజిల్ మిగిలించుకోవడానికి ఇట్లా వస్తుర్రు. దయచేసి చెప్తున్నాం, మీ కాలు మొత్తం మా ప్రాణాలతో మా ఆరోగ్యంతో చెల్లడం అనొద్దు. ఎన్ని కేసులు వేసుకోవాలి బీజేపీ వాళ్ళం? ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము పైసల కోసం ధర్నా చేస్తున్నామంట. దయచేసి వాళ్ళ బీజేపీ వాళ్ళు పైసలు తీసుకున్నట్టయితే నడి రోడ్లో చెప్పులతో కొట్టండి, మమ్మల్ని చెప్పులతో వేసుకొని పోతామని చెప్పేసి బీజేపీ వాళ్ళు హెచ్చరిస్తున్నాం. ఇట్లా ఒక్క చెత్త బండి రిటర్న్ వాళ్ళు కానీ రావద్దు, మా పోతే మాత్రం మా ప్రాణాలు మీకేం పోవాలని మేము బీజేపీ వాళ్ళు హెచ్చరిస్తున్నాం. జై బీజేపీ! ఆదరణ చెత్త బండ్లు.
ముందుగా మీడియా సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, ఈ జవహర్ నగర్ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే గత నెల రోజులుగా మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో, ఇక్కడ స్థానిక అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏదైతే ఇక్కడ నుంచి వచ్చిన డంపింగ్ యార్డ్ కోసం చెత్త బండ్లు అయితే వస్తున్నాయి సిటీ నుంచి, దాన్ని ఇక్కడి నుంచి రావద్దని చెప్పి ఎన్నోసార్లు వినతి పత్రాలు కానీ ధర్నాలు కానీ నిర్వహిస్తున్నా కూడా లెక్క చేయే విధంగా, అంటే ఏదైతే ర్యాంకి సంస్థ ఉందో దాన్ని తొత్తులుగా పనిచేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ లంచాలకు అలవాటు పడ్డ ఈ ప్రభు ఈ అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ ఈ జవహర్ నగర్ ప్రజల ప్రాణాలు ప్రాణాలతో చెలగాటమాడుతూ, అంటే ప్రాణాలు లెక్క లెక్కలేదు మాకు, మేము ఇట్లానే ఈ దారినే పోతాం, ఎన్ని యాక్సిడెంట్లు అయినా చంపుకుంటూ పోతామని లారీ ఓనర్లు, వాళ్ళకి సంబంధించిన లారీ డ్రైవర్లు కూడా మాట్లాడడం దురదృష్టకరం. ఏదైతే మల్లారెడ్డి గారు గతంలో చెప్పిన నా గుండకాయ అన్న మంత్రి మల్లారెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఆయన తన ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే మంత్రిగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా పనిచేసిండు. ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్న జవహర్ నగర్ ప్రజలు ప్రతి అంటే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. అన్ని సమస్యలు ఎదుర్కొని ఒక్కరోజు కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం కూడా చేయడు. ఆయన మీడియా ముందు వచ్చినప్పుడు ఓ జోకర్ లాగా మాట్లాడి తన అంటే పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తాడు. ఏదేమైనా ఈ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఏదో అధికార అధికారం చెలాయిస్తున్న నాయకులు ఎవరైతున్నారో వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా సిగ్గుశరం తెచ్చుకొని ఫస్ట్ ఈ వీళ్ళందరూ ప్రజలు ప్రాణాలు పోతున్నా కూడా, ఈ డంపింగ్ యార్డు వల్ల ఎంతో నష్టం జరుగుతున్నా కూడా, ఈ వాహనాలు ఇక్కడ పోవద్దని చెప్పి ఎన్నిసార్లు బీజేపీ పార్టీ ధర్నాలు నిర్వహిస్తున్నా కనీసం చలనం లేకుండా వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే జవహర్ నగర్ ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు. ఏదేమైనా కూడా మళ్ళా ఈ అధికారులకు కానీ, ఇప్పుడు వచ్చిన పోలీసు సిబ్బంది కానీ, ట్రాఫిక్ వాళ్ళకు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు ఏదైతే ఈ ఇక్కడ నుంచి పంపించకుండా ఏదైతే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం తరఫున ఇక్కడ నుంచి రోడ్ వేసిండ్రో వాళ్ళ కోసం ఏదైతే డంపింగ్ యార్డ్ కోసం అక్కడి నుంచి రావా రావాలని చెప్పి ఈరోజు మా నాయకులంతా కూడా పెద్ద ఎత్తున అంటే రోడ్డుకు ఈరోజు రోడ్డుపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా మేము మా బీజేపీ పార్టీ వాళ్ళ కోసమే పనిచేస్తే ప్రజల కోసం కాబట్టి మరొకసారి ఇప్పుడు ఇప్పుడే ఈ వచ్చిన బండ్లని రిటర్న్ చేసుకోవాలి, లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఉధృతం చేయడమే కాకుండా అధికారులు కూడా చలన చలనం తెచ్చుకొని కనీసం స్పీడ్ బ్రేకర్లు లేవు, ఎంతో ఇబ్బందులు గురవుతున్నాయి జవహర్ ప్రజల్ని. అన్ని రకాల అన్ని సమస్యలపై నిరంతరం పోరాడుతున్న బీజేపీ పార్టీ వాళ్ళు అండగా ఉంటుంది. అధికారులు కూడా స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. జై.